అంటే మీరు కంపెనీలు కొని పోర్ట్లు పెట్టి ఇన్వెస్ట్ చేస్తే ఏదైనా చేసేయచ్చా? I know that you you are just an employee, I understand, but never the whom else is I speak I should speak to, if not you. You will become the scapegoat. They get away. ఈ పొలిటికల్ ప్రెషర్స్ ఉన్నాయి, పొలిటికల్ బాసెస్ ఎవడేం చేయడు when it comes to national security. No one is above the law, not even your bosses. Who is the owner of Aurobindo? What's his name? Who is your C E O?
Praveen Aditya Praveen Aditya Praveen Aditya
Praveen? Ask Praveen Aditya to come to Mangalagiri. S P కనిపించాడు ఇక్కడ. Very strange. S P takes a leave. Exactly నేను వచ్చే టైంకి ఎస్పీ సెలవు తీసుకుంటాడు. బాగుంది కదా. ఇక్కడ నుంచి మీకు ఎంత గంజాయి వెళ్తుందో మీకేం తెలుసు?
వెంకటగిరికి వెళ్తున్నాను sir.
Home ministry is quite serious.
Launch తర్వాత తీసుకెళ్తా.
Is S P available? Where is he?
Konaseema Konaseema S P గారు ఇన్ఛార్జ్ మీద హైదరాబాద్కి వెళ్ళారు. వాళ్ళ సిస్టర్ డాటర్.
Then what is he doing? నేను చెప్తా ఉన్నాను కదా, పోర్ట్ అని చెప్పా. బా ఇక్కడ ఉన్న ఒక పొలిటికల్ లీడర్స్ అకౌంటబిలిటీ చేస్తారా? నేను ఇంక్లూడ్ మన వాళ్ళు కూడా అడుగుతా ఉన్నా. కసబ్ కైండ్ ఆఫ్ గాడ్ ఒకడు వస్తాడు ఇక్కడికి. Is it worth? They want to destabilize Indian economy. When you want to destabilize Indian economy, they find the easiest routes. మీరు సమస్యని ఇంతలో ఉంటే తుంచుతారా, సమస్యని పెంచుతారా? Do you know మీ బాస్కి తెలుసా ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నాడు అతను? ఇది పీడిఎస్ తాగుద్దా? ఆగదు. ఇది ఉగ్రవాదులకి, టెర్రరిస్టులకి హెవెన్. ఇది ఎక్కడ చింగ్స్ ఉన్నాయి ఆర్మర్లను పట్టుకుంటాడు. It is a ఏమంటుందని red carpet for terrorist. National సెక్యూరిటీకి ఇది మీరు ఒక పోజింగ్ యాజ్ ఎ థ్రెట్. నిన్న ఆఫీస్లో కూడా వస్తానంటే లేదు సార్, పదివేల మంది జీతాలు పోతాయి, జీవితాలు పోతాయి సార్. ఏంటి పదివేల మంది జీవితాలు పోయాయి? పోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా? Seize the ship. If any pressure comes from central government will see. మీరు అందరూ ఉంటే is it a state marine police?
Yes sir, state marine police and coast guard కలిపి జాయింట్ పెట్రోలింగ్ చేస్తూ ఉంటారు సార్ మొత్తం.
మరి జాయింట్ పెట్రోలింగ్ చేస్తే మరి మీకు ఇంత ఈజీగా ఎలా చేసేస్తున్నారు, డాక్ చేస్తున్నారు మొత్తం ఫుడ్ అంతా మన ఈ బ్యాగ్స్ అన్ని?
పెట్రోలింగ్ వాటర్ వర్కే. మీరు షిప్లో ఏముందో అసలు చూడలేరు అసలు,
పెట్రోలింగ్ వాటర్ వరకే సార్, షిప్లో ఉందో.
షిప్లో ఏముందో చూడలేరు మీరు.
చూడలేరు.
షిప్లోకి ఏం వెళ్తుందా అన్నది చెక్ చేస్తారు సార్. రైస్ వెళ్తుందా లేదా అన్నది అదంతా కూడా కస్టమ్స్ వాళ్ళు చెక్ చేస్తారు.
ఇదా
కార్గో అంతా కూడా కస్టమ్స్ చేస్తారు.
కాదు, ఇప్పుడు ఇలా ఎవరైనా బయట నుంచి వచ్చేసి ఎవరైనా ఏదైనా చేసేయచ్చు కదా. There is a possibility కదా. అంటే ఇది ఇది ఎలాంటి పోర్ట్ ఇది? ఎవ్వరు దీని మీద దృష్టి సారించని పోర్ట్ ఇది.
కార్గో అసలు complete
I think this should center attention కావాలి దీని మీద. Home minister attention is needed. No, that's what I feel.
sixty two companies, sixty five companies, sixty five exporters, sixty five exporters
What are the names?
sir. Venkata Venkatesh Sortex, N K Grains, Kodandarama Boil and Raw Rice Mill, K P R, Sri Lakshmi, N K Balaji Rice Industries, Lavan International, Sri Sai Teja, Aurobindo Agro, Satyam Balaji, Sainath Industries,
Who is the owner of Aravind Agro?
Suryasri Rice Mill, Sai Bhaskara Exims, Manasa Quality Enterprise, Sri Chitra, Manasa Quality Enterprise Limited,
Manasa? Who who is the boss of the
ex M L A గారి బ్రదర్స్ శ్రీ చిత్ర.
వాళ్ళదా ఇది?
అంటే లోడ్ చేశారు వాళ్ళు ఈ షిప్లో.
ఈ ఫిఫ్టీ థౌజండ్లో వీళ్ళు ఇందులోని they are loading
అంటే ఇది ఒక కలెక్టివ్ గ్రూప్, ఇది ఒకళ్ళు కాదు.
కరెక్ట్.
ఈచ్ స్పేస్ కొనుక్కుంటారు సార్. మొత్తం ఫిఫ్టీ థౌజండ్లోని ఒక్కొక్కరు thousand tons, two thousand tons అలాగా సిక్స్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు
సో వాళ్ళది ఎంత ఉంది టోటల్?
మానస సార్.
నాలుగైదు ఉన్నాయి ఎంట్రీస్.
ఉన్నాయి
వాళ్ళది థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందా? పీడీ యాక్ట్ చేయొచ్చా? మనం పెట్టాం కదా. Even any kind of explosives can come inside. How come administration, ask Shanmohan ji, under your guidance is like if you are ignore ignorant about it. S P గారికి కూడా పంపించమని, ఎక్స్ప్లెనేటరీ నోట్ పంపించ పంపించమని చెప్పండి. ఏదైనా జరగచ్చు కదా. ఇలాంటి ఇలాంటి నెగ్లిజెన్స్ వల్లే కదా కసాబ్ లాంటి వాళ్ళు వచ్చేసి దూరింది. And we have O N G C here. అంత ఈజీగా ఎలా తీసుకున్నారు అందరూ? How come police authorities took it so easily? అంటే do think ఒకసారి వీళ్ళు దీనికి అలవాటు పడితే do think they'll confine it only for rice? No no
Coastal police మనకి.
coastal policing ఏది
ఫస్ట్ పోలీసులు ఉంటారు సార్. రెమేజింగ్ గ్యాంగ్ ఉంటుంది సార్. రెమేజింగ్ వాళ్ళు ఆన్ బోర్డు ఇమిగ్రేషన్ పోలీసులు వెళ్తారు సార్. ఫస్ట్ వెజల్ రాగానే ఆన్ బోర్డు ఇమిగ్రేషన్ పోలీసులు చెక్ చేస్తారు సార్. కస్టమ్స్ ఉంటారు, రెమేజింగ్ సార్.
కరెక్టే. Tomorrow some mishap happens, మన కీ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఇక్కడ, ఇన్స్టాలేషన్స్ ఉన్నాయి ఇక్కడ. Bunch of I don't know, మీరు రెవెన్యూ వేస్తే అందరూ చెప్పండి.